ఊర్లో ఆరు వందల కుటుంబాలు ఉన్నారు సార్ ఎంతమంది అటు పోతారు ఆరు వందల కుటుంబాలు కూడా అందరూ పోతారు సార్ ఇంటికొకరు పోతారా అందరూ పోతారు ఇంటికొకరా ఇంటికొకరు ఇద్దరు ముగ్గురు ఉంటారు సార్ ఇద్దరు ముగ్గురు కూడా ఉంటారు సార్ మధ్య కాలంలో కొంచెం ఇవన్నీ పడవలు వచ్చిన తర్వాత మీకు అన్ని కమ్యూనికేషన్ పెరిగిన తర్వాత ఇంకా యాక్సిడెంట్లు ఎక్కువ అవుతున్నాయి తగ్గాయా తగ్గి సార్ మామూలుగా తగ్గే కొంచెం జరుగుతున్నా సార్ ఇంకా కూడా ఉన్నాయి ఇప్పటికీ మాత్రం రఫ్ కొంటుంది సార్ ఈ టైంలో బాగా రఫ్గా రప్పుకుంటది సార్ రప్పుకునేటప్పుడు వెళ్ళేటప్పుడు ఏంటంటే మనకి నష్టపరం జరుగుతుంది సార్ పర్టికులర్ టైమ్ లో ఎక్కువగా సీ రఫ్ గా ఉంటుందా అంటే రప్పు ఉంటుంది సార్ వెళ్ళడానికి చాలా ఇబ్బంది బాల్తో సార్ చెప్పు బాల్తో కొట్టడం వల్ల తగిలితా సార్ ఇప్పుడు రెడీ అయిపోతుందేమో తొందరలో రెడీ అయిపోతుంది చేస్తున్నాం అది అయిపోతుంది అది వస్తుంది అది వస్తే మీకు కొంతవరకు వెసులుబాటు వస్తుంది చేద్దాం ఏంటమ్మా అదే అమ్మా అన్ని కనుక్కోవడానికి వచ్చాను అన్ని విషయాలు కనుక్కొని ఏ విధంగా పరిష్కారం చేయాలి ఏం చేస్తే మళ్ళీ మీ జీవితంలో మార్పు వస్తుంది మీ కష్టాలు తీర్తాయని కనుక్కోవడానికి వచ్చాను ఈరోజు ఏదైతే మత్స్యకారుల సేవలు అని చెప్పి డబ్బులు ఇరవై వేలు వేస్తున్నా మీ అకౌంట్లో అయితే నేరుగా రావాలి మిమ్మల్ని చూడాలి ఒకప్పుడు నేనే దీన్ని ఇంట్రడ్యూస్ చేశాను అప్పుడు కూడా నేనే చేశాను అప్పట్లో చూశాను అవన్నీ అందుకే ఇప్పుడంతా వచ్చి ఇవన్నీ కూడా చేయాలని వచ్చాం ఎన్ని బడ్డాయి

అంటే పన్నన అన్నప్పుడు బదిగుంటా సార్ వీవు నాగేగా మెదనేసినప్పుడు ఎంత సార్ సరే సరిపోత సార్ అంటే మామూలుగా మీరు పట్టినప్పుడు అట్నే బదికి రావా సార్ అంటే నీట్ లో ఇక్కుచే వల్ల కొన్ని సినిపో వస్తా సార్ కొన్ని బతికి వస్తా సార్ అది బదికి వచ్చిన కూడా బయట వచ్చి దాంట్లో ఏమి బాక్స్ గాని ఉండట్లేదు ఉండవా మీ దాంట్లో బాక్స్ ఉంద సార్ చిన్నపోట్లో ఉండదు దాంట్లో వేసుకుంటారు అంటే నువ్వు దీనికి వలల్లో కూడా మీకు అంత అందం ఎంత ఇప్పుడు మీరు మధ్య రోజు అగుతున్నావు ఈ వల బాలే కదా వల బాలే కదా

ఇప్పుడు ఈ చీదం సార్ ఈ చేదనం ఇది కొంత సార్ మీరు రా ఈ లోపల ఆ చేస్తున్న ఏం చేదునప్పుడు వాళ్ళు అది జో జోగా బల అనేది ఎక్కువ సార్ సార్ ఫిషింగ్ అర్బర్ అంటే కొన్ని బాధలో సార్ అది కొంచెం అది అది తయారవుతే తయారవుటే మాకు కొంచెం ఇబ్బందులు అనేవి తగ్గుతొచ్చు సార్ అంటే మన ఊర్లో ఈ ఈ ఫిషింగ్ హార్బర్ నుంచి ఎంత పని చేస్తారు ఈ హార్బర్ ని ఆర్బర్ వచ్చింది అనుకో గ్రామాలు కూడా ఇక్కడికి వచ్చి బతకడానికి అవకాశాలు ఉంటాయి ఇది వస్తారు ఇక్కడికి వస్తారు సార్ పక్క గ్రామాలు మొత్తం ఇంకా ఇక్కడికి వచ్చి బతకడానికి అవకాశం ఉంది సరే ఫిషింగ్ హార్బర్ తయారు ఆర్బర్ హార్బర్ వస్తే దేనికంటే అదనంగా మనకి ఏమో వస్తుంది అదనంగా అంటే మనకి ఇబ్బందులు ఉండవు సార్ వెళ్ళడానికి వెళ్ళడానికి ఇబ్బంది రావడానికి సేఫ్టీ రావచ్చు పోవచ్చు

మాకు వెళ్ళడానికి రానీకి సార్ ఐస్ ని పడి ఖర్చుకుంటాయి కాబట్టి మీకు ఆ రేట్ ఇస్తున్నామని అని వాళ్ళు అన్నారు సార్ మనకి ఫిషింగ్ గార్బర్ ఉంటే అదే ఆ మార్పట్ ఇక్కడే ఉంటుంది సార్ ఆ రేటు అనేది మనకు వస్తుంది సార్ అది సార్ మాకు వైసి బ్యాటరంటే అందుబాటులో లేదు సార్ ఇక్కడ ఎవరో కొనుక్కొని ఓన్లీ కొనుక్కుని పట్టుకొని పెట్టి మనకు అవస్థ వైస్ ప్యాటరు అందులో అందుబాటు లేదు వైస్ ముప్పై కిలోమీటర్లు సార్ అప్ అండ్ డౌన్ ముప్పై ముప్పై కిలోమీటర్లు జస్ట్ అవర్తో ముప్పై కిలోమీటర్లు రేపు రెండు గంటల చేపట్టే వద్ది రేపు స్థాపనం చేసినా పాడైపోతుంది దాన్ని బట్టి ఎవరు కొనకాదు మేము తెచ్చి సాహుకారులకి ఇచ్చేయాలి వాళ్ళు ఎంత నేను మేము తీసుకోవాలి మాకు వల్ల బోట్లు అందుకే అన్ని సమస్యలు అర్థం చేసుకుంటున్నాను ఏం చేయాలి నేను చేస్తాను ఇప్పుడు హార్బర్ ఎంత పొడిగి తయారు చేస్తారు హార్బర్ తయారు కావాలి మీకు ఇక్కడే ఇప్పుడు మీ అవగాహన ప్రకారం ఇక్కడ హార్బర్ వచ్చి ఇక్కడే మీరు అమ్ముకునే మార్కెట్ వచ్చి ఐస్ ఫ్యాక్టరీ కూడా పెట్టి అదే మారుగా మీరు తీసుకొచ్చిన తర్వాత ఫ్రెష్గా తీసుకొచ్చి దీని అన్ని వస్తువులు కనిపిస్తే ఇప్పుడు వచ్చే డబ్బుల కంటే ఎంత ఎక్కువ వస్తుంది సార్ ఇప్పుడు వచ్చేది ఏమంట కాదని సగం సగం ఎక్కువ వస్తారు యాభై పర్సెంట్ ఎక్కువ వస్తారు అందరూ కూడా జీవిస్తారు అందరు కూడా బాగా హ్యాపీగా ఉంటారు సార్ ఇప్పుడు అంటే బాగా బతుకుతారు కదా దీని మీద అలలు అలలు పెబన దమన వల్ల కొంతమంది ఎలా సార్ ఆవేశం అంటే పొట్ల పెట్టిన వేజ్ అయిపోయినట్టు ఇప్పుడు అదే కానీ హార్బర్ ఉంటే ఫిషింగ్ హార్బర్

అందుకే నేను కూడా మీరు ఎప్పుడు వచ్చినా గవర్నమెంట్ మీకోసం పనిచేస్తూనే ఉన్నాం మనం తీసుకొచ్చిన నిర్ణయాలు ఇవన్నీ కూడా ఎన్నో మార్పులు తీసుకొచ్చాం చేయాలి మళ్ళా ఈసారి ఈసారి వచ్చాం ఈసారి అన్ని చేస్తాం మిమ్మల్ని బాగు చేస్తాను చేద్దాం సంతోషం అమ్మా చూశాను నేరుగా నేరుగా చూశాను నేరుగా చూసి మీతో మాట్లాడుతున్నా చాలా సంతోషం మీకు ఎంతమంది పిల్లలు అమ్మా ముగ్గురు ఏమేమి చెబుతారమ్మా పాప ఎంత మా తల్లి సరిపోతే రూమ్ అయిపోయి పిల్లలతో ఇబ్బంది పడుతున్నాను సార్ నేను ఇల్లు ఎన్ని కట్టించాగా మీకు మీకేం అనుమానం అక్కర్లా అదే మరి ఇప్పుడు మీకు తల్లికి వందనంలో కూడా డబ్బులు వస్తాయి

ఉప్పు పెట్టేసి ఒక రోజు ఉంచేసి రెండో రోజు రెండు రోజుల పాటు ఎండ ఎండబెట్టేసి ఎండ రెండు రోజుల తర్వాత నాలుగు రోజుల తర్వాత మళ్ళీ పట్టుకుంటూ వెళ్ళి విలేజ్ లాంటి వెళ్ళి అమ్ముతారు ఏంటి బాగున్నారా నీ పేరేంటి తల్లి నీ పేరమ్మా సీతమ్మ నీ పేరమ్మా ముగ్గురు కలిసి చేస్తున్నారా ఒక్కొక్కరు ఎవరిది ముగ్గురు కలిసి కొనుక్కున్నారు ఇప్పుడు ఎంతమ్మా అన్ని ఎంత కొన్నారు పదివేలయ్యిందా ఇప్పుడు ఈ చేపలన్నీ ఎట్లా చేస్తారమ్మా ఇది ప్రాసెస్ ఇది చేస్తారు మొదటిగా కట్ చేస్తారు దీంట్లో ఏమన్నా క్లీన్ చేస్తారా ఇవన్నీ కూడా అది వేస్తారు అది వేస్తారు అది తీసేసి దెన్ దీనికి ఏం చేస్తారు మళ్ళా ఉప్పేస్తారు గట్టిగా ఎండబెట్టేసి ఉప్పు కొట్టేసి నీటిలో మళ్ళీ రెండు రోజులకి తీసేసి ఆరబెడతాం ఎన్ని రోజులు ఆరుతుంది మూడు రోజులు నాలుగు రోజులు మూడు రోజులు పడుతుంది ఎన్ని గంటలు ఎన్ని ఒక రోజుకి ఎన్ని గంటలు ఎన్ని గంటలు ఉదయం సాయంత్రం పెడతారా అది బాగా ఎండిన తర్వాత తీసుకెళ్లి పట్టుకెళ్ళి పల్లెలు అమ్ముతారు మార్కెట్ ఉందమ్మా ఇకి ఇక్కడ కాదు ఊర్లో ఉంది తిరిగి తిరిగి అమ్ముతారు మీరే వెళ్తారా వేరే వాళ్ళు పంపిస్తారా మళ్ళా మీరే మరి మాకు ఇదే బాధ మరి చాలా బాధలు వేసేసి పచ్చి చేప మోసి ఎండి చేప మోసి మాకు అంతా ఇదే బాధ మాకు వచ్చింది పిల్లలు నాకు ముగ్గురు ముగ్గురు వాళ్ళు ఏం చేస్తారు ఇద్దరు ఆడులే సీరలు చదివినే నీకమ్మా వాళ్ళు వెళ్తాడు ఇరవైకి వెళ్తాడు

ఉంటామ్మా పరిస్థితులు ఉంటాయి పరిస్థితుల నుంచే బయటకు రావాలి ఇల్లు కట్టిద్దామా అవన్నీ చేద్దాం కానీ మీలో కూడా అందుకే నేను వచ్చింది ఎందుకంటే అందరినీ చూసి ఏం ఏం జరుగుతా ఉంది ఎట్లుంది మీ పరిస్థితులు ఏంటి ఏం చేస్తే బాగుపడతారు అవన్నీ మాట్లాడడానికే వచ్చాను ఇప్పుడు మీరు చూస్తే మన వరకు పదివేలు ఇచ్చేవారు వేటకు విరామం ఇచ్చినప్పుడు తక్కువ డబ్బులు ఇచ్చేవారు ఇప్పుడు నేను దాన్ని ఇరవై వేలు చేశాను ఇది నేనే రెండు వేల పద్నాలుగు పదహైదులో ప్రారంభించాను అప్పట్లో అంత మునిపి ఇచ్చేవాళ్ళు కాదు అప్పుడే నేను వరలు పండించాను తర్వాత డీజిల్ అన్ని ఇచ్చా కన్సెషన్స్ ఇచ్చాను బోట్లు కొనిచ్చాము అన్నీ చేశాం ఇప్పుడు మళ్ళా చూస్తున్నాను అన్ని నేను ఏం చేయాలి నాకు తెలుసమ్మా తెలుగుదేశం అంటే మీరు ఎప్పటి నుంచి ఉన్నారు నాకు ఉంది చేద్దామ్మా ఈ ప్రభుత్వం మీ ప్రభుత్వం ఇది అన్ని విషయాల్లో నేను శ్రద్ధ పెడతాను నేను అక్కడి నుంచి రిలీజ్ చేయించే బటన్ నొక్కి కాదు మిమ్మల్ని చూడాలి మీ పరిస్థితులను అర్థం చేసుకోవాలి ప్రభుత్వ యంత్రాంగాన్ని సిద్ధం చేయాలి ఎట్లా మీ ఆదాయం పెంచాలి ఏ విధంగా మీ జీవనోపాధి పెంచాలను ఆలోచిస్తున్నా చేద్దాం ఇంకేం కట్టిద్దాం ఇల్లు కట్టిస్తాం ఇల్లు అన్ని కట్టిద్దాం మీరు ధైర్యంగా ఉండండి చేద్దాం ఓట్లు మంచిదమ్మాటకి వెళ్తాం సార్ వేటకి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు రప్పులు అయిపోవడం సరిగ్గా ఒక్కసారి విరిగిపోవడం ఇలా సార్ మంచి ప్రాబ్లం కూడా

ఏ ఊరు ఈ ఊరు నేర్చుకున్నా పక్క ఊరు నేర్చుకున్నాడు ఎంతమంది ఉన్నారు మీరు మెకానిక్లు ఇక్కడ ముగ్గురు అదే అర్థమైందమ్మా ఇవి మేము చేపలు తెస్తాం సార్ చేపలు తెచ్చిన తర్వాత అంటే మన స్టాక్ అని ఉంటారు సార్ వాళ్ళు ఏంటంటే మన దగ్గర తీసుకుని అక్కడ స్టాక్ పెట్టుకుంటారు సార్ స్టాక్ పెట్టుకుంటారు సార్ నేను వ్యాపారం చేస్తాను కారు బాగుంటుంది సార్ బుడి నువ్వు వ్యాపారం చేస్తావు మా వాళ్ళ దగ్గర నేను చేపలు కొనుక్కొని ఐస్ పెట్టుకొని విశాఖపట్నం రేట్ బాగుంది విశాఖపట్నం శ్రీకాకుళం అయితే శ్రీకాకుళం ఎక్కడ బాగుంటే అక్కడ ఇక్కడ ఆక్సిజన్ కొనుక్కొని మా వాళ్ళ దగ్గర కొనుక్కొని మేము వేసుకుంటాం వేసుకొని ఒక టన్ అయిందనుకో బెండ్ పెట్టి పంపిస్తాం మాకు కొద్దిగా బాక్స్లు ఎక్కువ ఉంటే సరిపోస్తా అంటే నువ్వు రిటైల్ ఓ హోల్సేల్గా ఎంతమంది ఉన్నారు మీరు కొనేవాళ్ళు ఉంటారు ఒక పది మంది పదిమంది ఉన్నారు ఈ బాక్సులు గెస్టులు మీరు పెట్టుకొని మీరే కొని మేమే పంపిస్తాం మేమే పంపిస్తాం మార్కెట్కి వాళ్ళు ఇక్కడికి వస్తారా మీరు పంపిస్తారు ఆలరా మేమే వెళ్తాం ఎక్కడికి పోతారు మేము శ్రీకాకుళం శ్రీకాకుళం గెస్తాపట్నం ఫోన్లో మాట్లాడతాం ఎక్కడ రేట్ బాగుంటే అక్కడే వేస్తాం మీకు వెహికల్ వేసుకొని అక్కడ పోయి డిస్పోజ్ చేసి మళ్ళీ వస్తారు శ్రీకాకుళం రెండు ప్లేసులకు నాలుగు ఐదు మెటీరియల్ కూడా ఎంత ఎన్ని సార్లు వస్తాయి రిపేర్లు ఇవన్నీ నీకు ఫస్ట్ సార్ ఎన్ని ఉన్నాయి మొత్తం బోట్లి ఊర్లో మామ సార్ ఇంజిన్ బోట్లు అంటే 40 ఉన్నాయి సార్ మామూలుగా ఇలాంటి బోట్లు అనుకుంటే 70 ఉన్నాయి సార్ నీకు ఫుల్ గా పని ఉంటుందా ఫుల్ గా అంటే ఒకసారి ఇలా ఉంటాయి ఏ రిపేర్ చేస్తనే ఉంటాయి ఏంటా ఏం చేస్తున్నావు సార్ మెకానిక్స్ సార్ నా గేర్ కార్ రాంబో ఏమ ఏం సార్ ఇంజిన్ అయిపోతే ఎరుపల్ సార్ ఏదైతే డీజిల్ పాస్ అయిన వెంటనే డీజిల్ కొంచెం బయట వదలదు సార్ బయటకు వదిలే స్టార్ట్ చేస్తే షార్ట్ అవుతుంది సార్ అలాగని చెప్పేసి బేరింగ్ కొట్టినాం సార్ చెప్పాలి సార్ చెక్ చేయాలి సార్ అది చెక్ చేస్తే బేరింగ్ పొందు మాకు తెలుసు సార్ కొంచెం టైట్ గా సార్ చాలా టైట్ గా ఉంది సార్ టైట్ లేకపోతే కెరటాలు ఏమో కెరటాలు పడి లూజ్ అయిపోతుంది సార్ దాన్ని బట్టి ఫుల్ టైట్ ఫుల్ టైట్ లో పెడతారు

వాళ్ళు వచ్చి రావడం ఒక సైడు ముప్పై కిలోమీటర్లు రెండు సైడు అరవై కిలోమీటర్ అవుతుంది రావడానికి ఇబ్బంది పడుతుంది అసలు ఇక్కడ అదే చెప్పేసి ఆటగాలు ఏమైంది నన్ను ఏమంటే పేరు కోసం మీరు కష్టండి అని అంటున్నారు సార్ పెట్టలేకపోతున్నారా కాకపోతే కొంచెం ఆర్థిక ఇబ్బంది అయిపోవడం వల్ల చెప్తా ఏం చేయాలి చెప్తాను చెప్తా సార్ ఇప్పుడు వాళ్ళని లీడ్ చేస్తాం సార్ వాళ్ళు రిఫర్లు అయిపోతుంది సార్ ఒడిసి మళ్ళీ వాళ్ళు చేసుకు తయారు చేసుకోవడం కూడా మేమే సార్ ఏంటా కుడుతున్నారాతున్నారు రిపేర్లని కుడుతున్నారు ఎక్కడికక్కడ ఎక్కువగా కూర్చొని అందరికీ ఐడియా ఉంది ఇది ఈ పని అందరు తెలుసుకోవాల్సిందే మీ నెట్టు మీరు చేసుకోవాల్సిందే బట్టలకైతే ట్రైలర్ ఉన్నాడు కానీ మీ నెట్కి మాత్రం వాళ్ళకు మాత్రం మీరే చేసుకోవాలి ఈ ప్లేస్ కూర్చొని అందరూ చేసుకుంటారు ఊర్లో వాళ్ళందరూ ఇక్కడే ఒడిశాలో ఉండడం వల్ల సార్ ఇది ఎన్ని సార్లు రిపేర్లు వస్తుంది ఇది అంటే సముద్రంలో పోతానే మళ్ళా వస్తుందా మళ్ళా ఒకసారి చెక్ చేసుకోవాలా మళ్ళీ చేసుకొని మళ్ళా రెడీ చేసుకుని మళ్ళీ పోవాలి నైట్ ఒంటి గంటకి వెళ్తా సార్ వేటకి వెళ్ళే టైంకి సీట్లు ఎక్కడ పడ వేస్తామో తెలియదు ఆ టైంకి రాళ్ళు రప్పులు ఉంటాయి లోపల అవి తగిలిక సిరిపి వచ్చేస్తాయి సిరిపి వచ్చి మేము వడ్డీ తెచ్చేసి ఒక్కొక్కసారి స్పేర్ కూడా తీసుకెళ్తారా మీరు స్పేర్ ఎట్ ఉండదు సార్ తీసుకోకపోతే ఒకసారి పోతే అప్పుడు చేపలని పోతాయి కదా సరే ఒడ్డుకు వచ్చేస్తాం సార్ ఒడ్డుకు వచ్చి మళ్ళీ ఒకటి మళ్ళీ నెట్ట పట్టుకుంటు మళ్ళీ రేపటికి తయారవ్వలేదు అనుకో మళ్ళీ రేపటికి మళ్ళీ నెట్ట తీసుకుని వెళ్తాం సంవత్సరానికి ఎన్ని పోతావు తెలియదు సార్ తెలియదు సార్ నేను అడిగేది ఎన్ని రోజులు అయితే మీకు సముద్రం లేదని కూడా ఇది సమస్య ఉంటుంది కదా అంటే ఏమి నెట్ నామకలు ఎట్ సార్ కాదు నెట్ అనేది ఎక్కువ పెట్టుకుంటే ఎక్కువ సార్లు మీకు ఉపయోగపడుతుంది సముద్రానికి పోయినప్పుడు చేపలు పడతా ఉంటాయి మా నేను అడిగేదంటే మీలో ఉండే ఆలోచన ఏంటంటే నువ్వు చెప్పింది కరెక్టే ఒకవేళ రెండు వల్ల ఉన్నాయనుకోని దీరా రెండు వల్ల ఉంటే రెడీగా ఉంటుంది ఇప్పుడు ఒకటి పోయినప్పుడు కూడా కావాలని దాన్ని తీసుకొని తీసుకురావచ్చు అది కూడా బోట్లో పెట్టుకోవయను పడవలో పెట్టుకోపోయావనుకో అప్పుడు ఇమ్మీడియట్ గా వాడుకుంటే అక్కడ కూడా చేపలు పడతాయి కదా సార్ చిన్న బోట్ల మీద అవ్వదు సార్ చిన్న బోట్ల మీద రెండు పేరుగా పెట్టుకోవడానికి అవసరం సార్ నెట్ అట్ట దాంట్లో మొత్తం ప్లేస్ లేకుండా దాని ఇది చిన్న చిన్న రొప్పలే సరే ఒక్కసారి అయితే రెండు అంటే నాలుగు వాళ్ళ పట్టుకెళ్ళాము అనుకో రెండు వేస్తాం సొందర్లో అయితే రెండు పైన ఉంటాయి అవి వేసిన తర్వాత మనం శుభ్రం చేసుకుని నేను ఆలోచించేది ఏంటంటే మీ యొక్క చేపలు ఎక్కువ రావడానికి ఏంటంటే మీకు ఇప్పుడు ఉదాహరణకు రోజుకు వంద కేజీలు అనుకో అవకాశం రెండు వందల కేజీలకు ఉందనుకోండి ఎట్లా రెండు వందల కేజీలు పట్టుకునే మార్గాలు ఏమైనా నేను ఆలోచిస్తున్నా అంటే అంటే అట్టగా ఎంత పట్టుకోగలుగుతా ఒకతను బాగా పడుతున్నాడు ఒక ఆయన తక్కువ పడుతున్నాడు నేనేమంటానంటే అది మీ అదృష్టం కూడా ఎక్కడ చేపలు వస్తాయో తెలియదు ఎవరికి పడతాయో తెలియదు అది కూడా జాక్ పట్ల మారిగా ఉంటుంది లాటరీ మారిగా ఉంటుంది కొంతమందికి వస్తాయి కొంతమంది పడవు నాకు మా ఆ సమస్యలు ఉండేటప్పుడు కూడా మనకు మేలు చేయాలి మ్యాక్సిమం చేపలు ఎట్ట పడాలని ఆలోచిస్తున్నాను నేను మీరు చేసే పనికే ఇంకా మెరుగైన విధానాలు అవలంబిస్తే ఇంకా ఫలితాలు ఎక్కువగా వస్తాయా అనేది నా ఆలోచన ఎందుకంటే ఇప్పుడు అంతా కూడా ఏం చేస్తున్నారంటే తీస్తున్నారు మీరే కుడుతున్నారు బాగానే ఉంది అక్కడ రిపేర్లు చేస్తున్నారు బాగానే ఉంది కానీ మీరే చేసుకోవాలి ఇక్కడ స్పేర్ పార్ట్స్ లేవు మీరు అమ్మేస్తున్నారు అమ్మినప్పుడు మీకు లాభం రావడం లేదు ఏం చేస్తున్నారు యాభై శాతం మధ్యవర్తులు తీసుకుంటున్నారు బోట్ ఇచ్చిన వాళ్ళు ఇంకొకరు పెట్టుబడి పెట్టిన వాళ్ళు చేసేసుకుంటున్నారు ఇవన్నీ తగ్గిస్తే మీ జీవితాల్లో ఇంకా ఎక్కువ ఆదాయం వస్తుంది కదా అని ఆలోచిస్తున్నాను నేను వాళ్ళెవరు మా నేను ఇవ్వాలని గవర్నమెంట్ ఇచ్చి పద్ధతులే మారిస్తే పద్ధతులే మార్చి మీ ఆదాయాన్ని పెంచడానికి ఏమేమి ఉన్నాయి ఇది ఎట్లా మార్పులు చేర్పులు చేయాలి చేస్తే వస్తుందో ఆలోచిస్తాను అందుకే నేరుగా వచ్చాను నేను కూడా నేర్చుకుంటున్నా ఇప్పుడు చేపలు ఎట్లా పట్టాలి మీ కష్టాలు ఎట్లా ఉన్నాయి ఏమి ఇబ్బందులు ఉన్నాయి సముద్రం తగిపోయాం వీళ్ళతో మాట్లాడాను వరుసగా చూసుకుంటూ వచ్చాను మీరు రిపేర్లు మీరు చేపలు పెట్టడం అన్ని చూస్తున్నా అవన్నీ అర్థమనే ఆ సిచ్యువేషన్ లోని ఇంకా దీన్ని ఒక పద్ధతి ప్రకారం చేస్తే ఎక్కువ ఆదాయం రావడానికి ఏమేమి మార్గాలు ఉన్నాయి వచ్చేస్తుంది ఇప్పుడు ఇవన్నీ నేను వర్కౌట్ చేస్తాను అప్పుడు ఒకప్పుడు ఇచ్చేవాళ్ళం ఇది ఒకసారి పూర్తిగా పాడైపోతుంది సార్ ఇది మామూలు ఉన్నాయి ఒకసారి పూర్తిగా అంటే నేనేమంటానంటే దీనికి సబ్సిడీ ఎయిటీ పర్సెంట్ ఎంతో తీసుకొని ఒక పద్ధతి ప్రకారం నేను ఇవ్వగలిగితే మీకు దీంట్లోనే ఇంత డబ్బులు ఇవ్వగలిగితే మీరు కూడా జాగ్రత్త చూసుకుంటారు అటు కాకుండా ఎనభై పర్సెంట్ ఖర్చు ఇంత అవుతుంది సంవత్సరానికి ఇన్ని వల్ల అవుతాయి ఆ వాళ్ళకి ఎంత ఆ డబ్బులు ఇస్తే దీన్ని బాగా చూసుకుంటారు ఆ డబ్బులు ఉపయోగపడుతుంది నేను ఆలోచిస్తాను ఓకే నమస్కారమ్మా